ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తొందరపడి నేను చెప్పిన సందేశాన్ని నెట్టివేయకు. రేపటి రోజున నీ జీవితంలో నీ దశ తిరగబోతుంది. ఒక ఊహించనటువంటి శుభవార్త నీ చెవిన పడుతుంది. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా ప్రేర్ అయితే చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి అక్క, ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నిటికీ మేము శాశ్వత పరిష్కారం పొందాలనుకుంటున్నాము అని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ ఒక చక్కటి పరిష్కారం తప్పకుండా లభిస్తుందన్నమాట. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే కనుక ఈ గురువుగారి దగ్గర చూపించుకుంటానండి. నాకైతే మంచి జరిగింది. వారి నెంబర్ వచ్చేసి double seven eight zero two four six one three one. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. ఉద్యోగం రాకపోవడం, సంతానం ఆలస్యం కావడం, వివాహం ఆలస్యం కావడం, ఇంకా ఇంట్లో సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది మనం ఎదుర్కొంటూ ఉంటాం. చాలామందికి చెప్పుకోలేక బాధ బాధపడుతూ ఉంటారనమాట. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు మీరు కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత గురువు గారికి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో, పరిహారాల రూపంలో ఉంటుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అనమాట. ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎన్నో సమస్యలతో, ఎన్నో కష్టాలతో బాధపడుతున్న నీకు ఉపశమనం కల్పించడానికి ఈ సందేశం ద్వారా నీతో నీ దగ్గరకు వచ్చాను. తొందరపడి నెట్టివేయకు. నేను చెప్పినటువంటి సందేశమే కదా అని నువ్వు అలుసుగా ఉండిపోకు. ఎప్పుడు కూడా నేను కేవలం మీకోసం మాత్రమే ఇలాంటి సందేశాలను పంపిస్తూ ఉంటాను. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను నీకు సహాయపడతాను అనేటువంటి మాటను తప్పకుండా నిలుపుకుంటాను. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. ఎప్పుడు కూడా ధైర్యాన్ని మాత్రం కోల్పోకూడదు. ధైర్యమే మొదటి విజయానికి ఆహ్వానం. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉన్నటువంటి వారికి ఎలాంటి సమస్యలో ఉన్నా సరే, ఎలాంటి ఆపదలు ఉన్నా సరే దాన్ని ధైర్యంగా నిలబడగలిగి తప్పకుండా విజయం అనేది సాధిస్తారు.
నేను నిన్ను పూర్తిగా మర్చిపోలేదు. నీకు రాబోయేటువంటి కొన్ని రోజుల్లో నీ జీవితం ఆనందమయంగా, అందంగా మారబోతుందని కూడా చెప్పాను. కానీ నువ్వే నాపై అపనమ్మకాన్ని పెంచుకున్నావు. కొందరు నన్ను చూసేందుకు ఇష్టపడతారు, మరికొందరు నా మాటల్లో ఉన్నటువంటి ఆంతరార్థాన్ని గ్రహిస్తారు, ఇంకొందరు కేవలం నన్ను ఒక కోరికల వలయంలా మాత్రమే ఆడుకుంటారు, వాడుకుంటారు. కొందరు నా లీలలను గానం చేస్తూ ఉంటారు, ఇంకొందరు నన్ను కేవలం అంటే కేవలం ఒక యంత్రంగా మాత్రమే చూస్తారు. కానీ నాలో జీవించేది ఎందరో ఉన్నారు. అలాగే వారే నిజంగా నాకు ఆప్తులు. అలాంటి వారు నాపై నిండు నమ్మకాన్ని పెంచుకుంటారు. అలాగే నాపై పూర్తి విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. శ్రద్ధ, సబూరిలను అలవరుచుకొని ఎవరి మనసును గాయపరచకుండా జీవితంలో వారు సంతోషాన్ని అనుభవించేందుకు సిద్ధంగా ఉంటారు. ఎప్పుడూ కూడా నేను చెప్పినటువంటి ప్రతి మాటలోనూ వాళ్ళు ఖచ్చితంగా ఒక అర్థాన్ని వెతుక్కొని మరీ జీవిస్తూ ఉంటారు. నేను చెప్పినటువంటి ప్రతి సందేశంలో వారు వారికి తగినటువంటి సందేశాలను ఇస్తున్నందుకు నన్ను నాకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా నాపై నిండు నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా నన్నే ఒక తండ్రిలా, ఒక గురువు గురువులా ధ్యానిస్తూ ఎప్పుడు కూడా నాపై పూర్తి విశ్వాసంతో ఉంటారు. చాలామంది ఎంతటి కష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఇలా బాధపడుతూ కూర్చొని ఉండరు. వారి పని వారు చేసుకుంటూనే నా నామస్మరణ చేస్తూ ధైర్యంగా ఏది జరగాలన్నా కూడా అదే తప్పకుండా జరుగుతుంది, బాబాగారే అంతా చూసుకుంటారు అనే ధైర్యంతో ఉంటారు. నిజమైనటువంటి శ్రద్ధ, భక్తులు నా నుండి తెలుసుకున్న వాటిని ఆచరించడంలో తప్పకుండా ప్రదర్శిస్తారు. ఇలా ఒంటరిగా కూర్చొని ఎన్ని రోజులని బాధపడుతూ ఉంటావు చెప్పు? అలా ఎప్పటికీ కూడా బాధపడొద్దు. నేను నీకు మనోధైర్యాన్ని ఇస్తాను. జరిగిపోయినటువంటి గతం గురించి కానీ, లేదా నీకు మిగిలినటువంటి చేదు జ్ఞాపకాల గురించి కానీ, లేదా నీకు ఉన్నటువంటి కష్టం, సమస్య ఏదైనా కానీ ఇలా ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉండడం వలన ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పు? ప్రతిరోజు కూడా నీ సమస్య ఏమిటో, నీ కష్టమేమిటో నాకు వినిపించని అవసరం లేదని చెప్పాను కదా. బాబాకు చెప్తే నాకేం మతిమరుపు ఉండదని కూడా చెప్పాను. మీ మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న వారందరినీ కూడా రక్షిస్తూ వస్తున్నాను. మరి నాతో నీకు ఏం జరుగుతుందో ప్రతిరోజు కూడా తెలియపరచినటువంటి అవసరం లేదు. నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో కూడా నాకు బాగా తెలుసు. ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలన్నీ కూడా నలుగురిలో ఉన్నప్పుడు నీ నాలుకను అదుపులో ఉంచుకొనగలిగితే ఈ జీవితం అనేది అదుపులోకి తప్పకుండా వస్తుంది. కాబట్టి ప్రస్తుతం ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు కాస్త ఆలోచనలను అదుపులో ఉంచుకో. నేను ఒప్పుకుంటాను, ఇప్పటి వరకు నువ్వు జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను ఎదుర్కొన్నావు. అసలు ఎవరికి కలగనటువంటి దుఃఖము, ఎన్నో బాధలను నువ్వు పొందావు. నువ్వు ఎన్నో కోల్పోయావని, అలాగే ఎటువంటి సంతోషం కానీ ఎటువంటి ఆనం ఆనందకరమైనటువంటి జీవితాన్ని కానీ నువ్వు పొందలేదని, అలాగే నీ బంధంతో ఎప్పుడూ కూడా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందలేదని నేను అర్థం చేసుకోగలను. ఎప్పుడూ కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, మన కోసం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. అదేమిటో తెలుసా? దాని పేరే భవిష్యత్. ఇప్పుడు ఉన్నటువంటి విధంగా రాబోయేటువంటి భవిష్యత్ కూడా మనం అంచనా వేసుకోకూడదు. ఎప్పుడు ఒకేలా ఉంటుందని కూడా అనుకోకూడదు. ఎప్పుడూ చేదు జ్ఞాపకాలను మిగిల్చిన ఆ జ్ఞాపకాలు చిరకాలం మనతో ఉంటాయని కూడా అనుకోకూడదు. సంతోషకరమైనటువంటి రోజులు వస్తాయని తప్పక మనం అనుభవించాలని అనుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలను అసలు జరపకూడదు. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి చూసుకుంటూ నీకు నువ్వుగా బాధపడుతూ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి రేపు రాబోయేటువంటి భవిష్యత్తులో కూడా ఇలాగే ఉంటుందేమో అని, నా జీవితం ఏ మార్పు రాకుండా ఎప్పుడూ ఇలా కష్టాల పాలు అవ్వాల్సి వస్తుందేమో అని ఎప్పుడు కూడా అనుమానం వ్యక్తం చేయొద్దు. ఎవరికి తెలుసు భగవంతుడు నీ నుదిటి రాతను ఏ విధంగా రాసి ఉంచాడో? ఎప్పుడు ఏమి ఎవరికి ఇవ్వాలో, ఎవరికి ఏది దక్కాలో, ఎవరికి ఏది దక్కకూడదో, ఎవరికి ఏది ఇస్తే మంచి జరుగుతుందో, ఎవరికి ఏది ఇవ్వకుంటే వాళ్ళు సంతోషంగా ఉంటారో అన్నీ నాకు తెలుసు. ఆ భగవంతుడు ఇవ్వాలనేది కేవలం ఆయనకు మాత్రమే తెలుసు కదా. ఈ మూడు విషయాలు ఎప్పటికీ గుర్తుంచుకో. ఎవరిపైనా కూడా ఈర్ష్యాభావం వద్దు. ఇతరులతో మిమ్మల్ని ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునేందుకు ప్రతిరోజు కొత్త కొత్త ఆలోచనలను చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా నీకు రాలేని రాలేనటువంటి అదృష్టం ప్రక్కవారికి వచ్చిందని ఈర్ష్యాభావాన్ని మాత్రం వ్యక్తం చేయొద్దు. అలాగే ఇతరులతో నిన్ను ఎప్పుడూ కూడా పోల్చుకోకూడదు. అలా పోల్చుకోవడం వలన మానసిక ప్రశాంతతను కోల్పోతాము. నువ్వు ఎప్పుడైతే పోల్చుకుంటావో అప్పుడు నీ జీవితం నీకు చిన్న చూపుగా కనిపిస్తుంది, మారుతుంది. అలాగే ఇతరులతో నువ్వు పోల్చుకోవాల్సి వచ్చినప్పుడు వారు చేసేటువంటి కష్టాన్ని కానీ, వారు చేసేటువంటి శ్రమను కానీ కేవలం దానిని మాత్రమే దృష్టిలో ఉంచుకో. అప్పుడు నువ్వు జీవితంలో తప్పకుండా మెరుగవుతావు. ముందు మనల్ని మనం పూర్తిగా చదువుకున్నప్పుడే, మన గురించి మనం పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడే మనలో తప్పులు ఏమిటని అనేది మనకు పూర్తిగా అవగతమవుతాయి. వాటిని పూర్తిగా మనం అర్థం చేసుకో చేసుకోగలుగుతాము. ఎప్పుడు కూడా ఇతరులలో తప్పులను వెతకాలని ఆలోచన ధోరణిని ముందుగా నువ్వు అలవర్చుకోవద్దు. ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టాలనే విషయాన్ని కూడా నువ్వు ఇంతటితో వదిలేయ్. అవన్నీ కూడా మనము కర్మలను అనుభవించడానికే కానీ మనము బాగుపడటానికి అసలు కాదు. ఇతరులను బాధ పెట్టడం వల్ల వారి కర్మలన్నీ మనకు అంటుకుంటాయి. అలాంటప్పుడు అదంతా అవసరమా చెప్పు?
సరిదిద్దుకునేటువంటి అవకాశం తప్పకుండా భగవంతుడు నీకు ఇస్తాడు. నేను చెయ్యలేను, నా జీవితం ఇంతే, నేను ఈ విధంగా ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉండవలసిందే, నా జీవితానికి అసలు భగవంతుడు ఏమీ ఇవ్వలేదు. ఈ మాటలన్నిటినీ కూడా ముందు మనసులో నుండి తొలగించడమే విజయానికి తొలిమెట్టు. నేను ఒప్పుకుంటాను, ఇప్పటి వరకు నువ్వు కోరుకున్నది ఆలస్యం అయ్యిందని, జరిగినందువలన నువ్వు ఎంతో అసహనంగా ఉన్నావు. నెల రోజుల నుండి నువ్వు ఏదైతే కోరుకున్నావో దాని గురించి ప్రతిరోజు కూడా ఏదో ఒక మాట బాబా చెప్తున్నాడు. కానీ నాకు ఏమాత్రం కూడా ఏ విధమైనటువంటి ఆలోచనలు కానీ లేదా ఏ విధమైనటువంటి మంచి పనులలో కానీ నాకు సహకారం అయితే లభించడం లేదు బాబా అని అడిగావు కదూ. ఈ నెల రోజులు ఈ నెల రోజులే అవ్వొచ్చుగా, ఎందుకలా అనుమానం వ్యక్తం చేస్తావు చెప్పు. ఇప్పుడు ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజు నువ్వు వినలేనటువంటి శుభవార్తను నీ ముందు ఉంచుతాను. ఆ రోజున నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతా కూడా నీకు మంచి రోజులే అని నీకు నేను మాటిచ్చి మరీ చెప్తున్నాను. ఇకపై నీకంతా కూడా శుభవార్తలే అని నీకు నేను విన్నపించుకుంటాను. ఇకపై నీకు అంతా కూడా విజయమే అని అనుకో. ఇప్పటి వరకు జరిగిందేదో నీ మంచికే జరిగింది, జరుగుతున్నదంతా కూడా నీ మంచికే జరుగుతుంది, జరగబోయేది కూడా నీ మంచికే జరగబోతుంది. నువ్వేమీ పోగొట్టుకున్నావని విచారించనవసరం లేదు. నీవేమి తెచ్చావని పోగొట్టుకున్నావని అసలు బాధపడనవసరం లేదు. నువ్వేమి సృష్టించావని నీకు కష్టం వాటిల్లిందా? లేదు కదా. నువ్వు ఏదైతే పొందావో అది ఇక్కడ నుండే పొందావు. ఏదైతే ఇచ్చావో అది కూడా ఇక్కడ నుండే ఇచ్చావు. ఏనాడు నీవు నా సొంతం అనుకున్నదంతా కూడా నిన్న ఇంకొకరి సొంతం కదా. రేపు వేరే వారి సొంతం అయినది ఈరోజు నీ సొంతం కావచ్చు. అది ఎప్పటికీ కూడా మనము గ్రహించలేము. నిన్న ఇంకొకరి సొంతమై ఉంటుంది, రేపు మరొకరికి సొంతం కాగలదు. కాబట్టి ప్రతిరోజు కూడా మనం చేసేటువంటి ఆలోచనలే మనకు గొప్ప పునాది. నీ కోసం నువ్వు పాకులాడకుండా, నా వాళ్ళు నా వాళ్ళు అని ఎప్పుడూ కూడా నువ్వు అనుకోకుండా కేవలం నీ కుటుంబం క్షేమం కోసం, నీ కోసం మాత్రమే జీవించు. ఎప్పుడు కూడా ఇతరులను ఇన్ని రోజులు నువ్వు ఎంతో బాగా చూసుకున్నావు, అయినప్పటికీ నీకు చాలా నష్టం కలిగింది. వాళ్ళు కూడా అని పాకులాడి చివరికి చూస్తావా, ఈ విధంగా ఒంటరిగా మిగిలిపోయావు. నీకంటూ ఎవరు లేరు. నీ కష్టాల్లో తోడుగా ఎవరు రారు. కేవలం భగవంతుడి యొక్క శక్తి మాత్రమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నేను నీకు మాట ఇచ్చాను. అంతకుముందు ఎన్నోసార్లు మంచి మంచి సందేశాలను కూడా వినిపించాను. కానీ నువ్వే నాపై నమ్మకాన్ని పెంచుకోకుండా ఎప్పుడూ అపనమ్మకాన్ని మాత్రమే వ్యక్తం చేస్తూ ఉంటావు. బాబాకు నేను విన్నవించుకున్నాను. ఆ తర్వాత నాకు ఇంకేం కావాలని అని అనుకున్నావా? త్వరలో నేను నీకు మాట ఇచ్చిన విధంగా మీ ఇంట్లో చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నాను. కే నువ్వు కేవలం ఒక పిచ్చి భ్రమలో ఉండిపోయావు. భగవంతుడు నా కష్టాలకు ఇచ్చాడు ఆ మాత్రమే అనుకున్నావు. కానీ భగవంతుడు నీకు కష్టాలను ఇస్తూ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడని కూడా అనుకున్నావు. అది ఎప్పటికీ కూడా తప్పే అవుతుంది. భగవంతుడు నీకు కష్టాలను ఇస్తూ సంతోషాలను కూడా చూడాలనుకునేవాడే ఆ భగవంతుడు. నిజానికి భగవంతుడు మిమ్మల్ని ఈ విధంగా రక్షించుకున్నాడు అని మాత్రం ఎప్పుడూ కూడా మీరు అర్థం చేసుకోలేదు కదూ. మిమ్మల్ని శిక్షణ కూడా ఇస్తూ చాలా జాగ్రత్తగా రక్షించుకుంటూ వస్తున్నాడు. ప్రస్తుతం నీకు కాలం అనుకూలంగా లేదని నేను అర్థం చేసుకున్నాను. పిలిస్తే పలికేందుకు నేను ఎప్పుడూ కూడా సదా సిద్ధంగానే ఉంటానుగా. అలాగే నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు. అలాగే నువ్వు తలిస్తే నీ కళ్ళ ముందుకు రానా చెప్పు? తప్పకుండా నా నామాన్ని స్మరిస్తూ నా రూపాన్ని స్మరణలోనికి తెచ్చుకుంటూ నేను నీతోనే నీలోనే ఉన్నాను అనేటువంటి ఒక అవగాహనకి ముందుగా నువ్వు రా అనేటువంటి నమ్మకంతో ముందు అడుగు వెయ్యి. అదే నీ ఆశయానికి గొప్ప ఆయువు పట్టుగా మారి నిన్ను విజయ పదంలో నడిపించేలా చేస్తుంది. దీపం ఎప్పుడైనా మాట్లాడడం నువ్వు గమనించావా? దీపం ఎప్పుడూ మాట్లాడదు, కేవలం వెలుగును మాత్రమే ఇస్తుంది. వెలుగుని ఇచ్చి తనను తాను పరిచయం చేసుకుంటుంది. కాబట్టి నువ్వు కూడా విజేతవు అవ్వబోతున్నావు. మరి విజేతలు ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళ గొప్పని ఎప్పుడూ చెప్పుకోరు. వాళ్ళు చేసే పనిని సాధించినటువంటి గెలుపుతోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తారు. నువ్వు కూడా అలానే ఉండాలి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. రాబోయేటువంటి రోజుల్లో నీకు వచ్చేటువంటి గొప్ప శుభవార్తతో నీవు కూడా నలుగురికి నీ గెలుపుతోనే గొప్ప సమాధానం చెప్పబోతున్నావు. ఇది మాత్రం ఈ సాయి నీకు ఎప్పుడు కూడా తెలియపరుస్తూ ఉంటాడు. ఈ సాయి నీకు చేస్తున్నటువంటి గొప్ప ప్రమాణం. నాపై ఉన్నటువంటి నిండు నమ్మకంతో నువ్వు నాపై పెంచుకున్నటువంటి ఎంతో నమ్మకాన్ని నీకు వచ్చేటువంటి విజయం కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఇది నేను నీకు చెప్తున్నటువంటి కేవలం సందేశం మాత్రమే అనుకోవద్దు. నీ బాగు కోరి ఒక తండ్రిలా నీకు నేను చి మనస్ఫూర్తిగా నీ జీవితానికి సంబంధించినటువంటి గొప్ప మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి ఈ సాయి నీకు చేస్తున్నటువంటి ప్రమాణంగా నువ్వు స్వీకరిస్తావని నేను నీ నుండి కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని నేను నీకు తెలియపరుస్తూ ఉంటాను. కానీ ప్రతి ఒక్కరూ నన్ను అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటారు.
సాయి లేరు, ఎవరూ లేరు అనే భ్రమలో ఉంటారు. ఆలోచించకుండా ఇప్పటి నుండి నీ మనసంతా ప్రశాంతంగా ఉంచుకుంటావని ఇన్ని విషయాలను తెలియచేస్తాను తెలియచేశాను. నా మాటపై నమ్మకంతో నిజంగా నీ మనస్సులో నాకు తండ్రి స్థానాన్ని కల్పించి ఉంటే నేను చెప్పిన విధంగా పాటించు. ఎవరేమనుకున్నా సరే నీ గతం పూర్తిగా మర్చిపో. నిన్ను మోసం చేసిన వారిని ఏ విధంగా దెబ్బతీయాలా అనే విధంగా కాకుండా వారికి ఒక మంచి గుణపాఠంగా ఉండే విధంగా నీవు ఎంచుకునేటువంటి పనిలో నువ్వు గొప్ప విజయం విజయాన్ని సాధించి ఆ తర్వాత నీ విజయంతో వారికి గొప్ప గుణపాఠాన్ని గొప్ప గుణపాఠాన్ని తప్పకుండా నువ్వు నేర్పించిన వాడివి అవుతావు. ఇప్పటికైనా నా మాటను నన్ను అర్థం చేసుకొని ఉంటే ఇక నుండి ఎప్పుడైతే ఎక్కడైతే ఈ మాటలన్నీ కూడా వింటూ ఉన్నావో అక్కడే ఒక్క క్షణం పూర్తిగా ఆగి విను. ఆ తర్వాత ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. ఆ తర్వాత నువ్వు వేసేటువంటి ముందడుగే నీకు రేపు రాబోయేటువంటి స్థితిని గొప్ప పునాదిలా మారపోయేలా చేస్తుంది. నా మాటపై పూర్తి విశ్వాసం, నమ్మకం కనుక ఉంటే కనుక నేను చెప్పినటువంటి ప్రతి మాటను గుర్తుంచుకొని నీ జీవితంలో అమలుపరుచుకుంటావని నేను నీ నుండి కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా నా మాటపై పూర్తి నమ్మకాన్ని ఉన్నప్పటికీ కూడా నువ్వు అపనమ్మకంతో నీ జీవితాన్ని గడుపుతున్నావు. అలా గడపడం వలన నీకు చాలా ప్రమాదమే తప్ప ఏ విధమైన లాభం పొందలేవు. ఎప్పుడు కూడా నేను ఇస్తున్నటువంటి బహుమతులన్నీ కూడా నువ్వు మనస్ఫూర్తిగా స్వీకరించు. స్వీకరించిన తర్వాత నిన్ను ఒక మెట్టుకు ఎక్కేలా చేయబోతున్నాను. నీకు రాబోయేటువంటి ధనలాభంతో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను హేళన పరిచారో, నిన్ను గుర్తించలేదో వారందరూ కూడా వారి తప్పును తెలుసుకొని ఇక నిన్ను నిన్నుగా అర్థం చేసుకొని వారి ప్రేమను కూడా నీకు తప్పక అందిస్తారు. నువ్వు ఎప్పటిలాగే వారితో స్వచ్ఛమైనటువంటి ప్రేమను కలిగి ఉండి ప్రతి ఒక్కరిని కూడా ఇలాగే గౌరవిస్తూ ప్రతి ఒక్కరితో ప్రేమ హృదయ హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉండు. అదే వారికి నువ్వు ఇస్తున్నటువంటి ఒక గొప్ప బహుమతి అని నీకు నేను తెలియపరుస్తున్నాను. అంతులేని సంతోషాన్నిచ్చే శుభవార్తలను నీకు నేను తప్పకుండా ఇస్తాను. ఎవరికి కూడా అర్థం కాని విధంగా అలాగే తిరుగులేనిదై ఉండాలి. భగవంతుడు కొన్ని కొన్ని సమస్యలను మీ ముందుకు వచ్చేలా చేస్తాడు. వాటిలో మీరు మునిగిపోవాలని కాదు అర్థం. వాటి నుండి మీరు కొన్ని గుణపాఠాలను నేర్చుకోవాలని ఆయన మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. కానీ ఏమి తెలిసినటువంటి సమయంలో వయసులో నువ్వు ఎన్ని విధాలుగా బాధలను అనుభవించావో నేను అర్థం చేసుకోగలను. సంతోషంగా ఉండాల్సిన వయసులో నువ్వు ఇన్ని కష్టాలను చూసేశావు. ఇక నుండి నీకు ఉన్న వయసు అంతా కూడా సంతోషంగా ఉంటుంది. అన్నీ తెలుసుకున్నటువంటి వయసులో కూడా అన్ని రకాల బాధలను, సమస్యలను ఎదుర్కొన్నావు. కష్టకాలం అంతా కూడా ఒకేసారి నీ మీద పడినా కూడా అంత కష్టాన్ని నువ్వు ఓర్పుగా భరించావు. నేను ఒప్పుకుంటాను, నువ్వు ఎంత ఓర్పుగా నీ సమస్యలను భరించావో, అలాగే ప్రతి ఒక్కరితోనూ నీకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా చెప్పుకోకుండా అందరితోనూ నవ్వుతూ నీ ముఖంపై ఉన్నటువంటి చిరునవ్వును మాత్రం ఎప్పుడు కూడా చెదరనివ్వకుండా నలుగురితోనూ సామాన్యంగానే ఉన్నావు. అలాగే నీకు ఉన్నటువంటి కష్టం వలన నువ్వు ఎవరికి కూడా ఇప్పటి వరకు అయితే చేయి చాచి అడిగినటువంటి పరిస్థితి కూడా తెచ్చుకోలేదు. అయితే ఒకటి గమనించావా? నీకు ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కేవలం నువ్వు నాకు మాత్రమే చెప్పుకున్నావు కానీ ఇతరులతో ఎప్పుడు చెప్పుకోలేదు. అది నాకు ఎప్పుడు కూడా నీలో నచ్చేటువంటి ఒక మంచి గుణవంతునికి ఉండే లక్షణం. నీకు ఎన్ని సమస్యలు ఎన్ని ఉన్నా కూడా, అలాగే ఎన్నో ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినా కూడా ఇప్పటి వరకు నువ్వు ధైర్యాన్ని మాత్రం కోల్పోలేదు. ఎప్పుడు కూడా నా సాయి చూసుకుంటాడు అనే నమ్మకంతో నువ్వు జీవించావు. అందుకు నీకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎవరి ముందు తల వంచేటువంటి పరిస్థితి అయితే ఈ బాబా నీకు కల్పించలేదు. అలాగే ఎవరి ముందు నువ్వు హేళన పరిచ హేళన అయ్యే విధంగా నేను నీకు చోటు కల్పించలేదు. ఎప్పుడూ కూడా నిన్ను అందరూ గౌరవించేలా చేయడమే నా బాధ్యత. నువ్వు అందరి నుంచి గౌరవ మర్యాదలు పొందే విధంగా ఉండడమే ఈ బాబా నీ నుండి కోరుకుంటాడు. ఎప్పుడు కూడా మీరు నన్ను నిందిస్తూ మాత్రం ఉండకండి. నన్ను నిందించడం వలన ఎటువంటి ప్రయోజనం ఏమీ లేదు, మీరు నష్టపోవడం తప్ప. ఎప్పుడు కూడా మీకు నేను మీరు నాపై పూర్తి విశ్వాసాన్ని నమ్మకాన్ని పెంచుకుంటారు. కానీ కొందరు మాత్రం పైకి చూస్తే బాబాని నేను చాలా నమ్ముతున్నాను అని అనుకుంటారు. కానీ మనసులో మాత్రం బాబా లేడు, ఎవరూ లేరు, ఒకవేళ ఉంటే నాకు ఇన్ని కష్టాలను నేను అనుభవించాలా, ఇలా చూస్తూ ఊరుకుంటారా అని అపనమ్మకంతో నాపై విశ్వాసాన్ని పెంచుకోకుండా వాళ్ళను వాళ్ళే బాధ పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పైన పూతలు ఎన్ని పూసినా కూడా మనసులో ఉండేటువంటి భావమే నిజమైన భావం. కాబట్టి నువ్వు నన్ను పైకి ఎంత నమ్మినా కూడా నీ లోపల అపనమ్మకం ఉంది కాబట్టి నీకు నేను చేసేటువంటి అద్భుతాలు కానీ నా లీలలు కానీ నువ్వు ఎప్పటికీ గమనించలేవు. అలా ఉంటే కనుక ఎలా చెప్పు? మనస్ఫూర్తిగా ఈ సాయి ఉన్నాడని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. తప్పకుండా నేను నీ ముందే సేద తీరుతాను. నీ ముందు ఖచ్చితంగా నిలబడి నీ వెన్నంటే ఉండి నేను నీ భుజం తడుముతూ ఎప్పుడూ కూడా నేను నీకు తోడుగా ఉంటానని మరీ చెప్పి మాటిస్తున్నాను. రేపటి రోజున నువ్వు ఒక ఊహించినటువంటి శుభవార్తను తప్పకుండా వినబోతున్నాడని ఈ సాయి నీకు మరీ ప్రమాణం చేసి చెప్తున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం. మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి మీకున్నటువంటి కష్టం గురించి ప్రేయర్ అయితే చేయిస్తాను. తప్పకుండా కామెంట్ అయితే రాయండి.
సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.